BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఎమ్మిగనూరులో మాల బేగారులు పుర్రెలు, ఎముకలతో మహాగర్జన విజయవంతం. సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధికార ప్రతినిధి సి. రంగయ్య. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధికార ప్రతినిధి రంగయ్య ఆధ్వర్యంలో వేలాదిగా తరలివచ్చిన మాల బేగారులతో కలిసి పుర్రెలు, ఎముకలతో చేపట్టిన మాల బేగారుల మహాగర్జన విజయవంతం అయ్యింది. ఈ సందర్భంగా సి. రంగయ్య మీడియాతో మాట్లాడుతూ గత 75 సంవత్సరాల నుండి వృత్తిరీత్యా మాల బేగారులుగా ఉండి మాలల జీవితాలు ఆర్థికంగా చితికిపోయాయని, ఏ ఒక్క ప్రభుత్వం కూడా ఆలోచించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈరోజు వేలాది మంది మాల బేగారులతో కలిసి మహాగర్జన ప్రదర్శనను సమస్యల సాధనకై ఐకమత్యంను పాలకులకు, రాజకీయ పార్టీలకు చాటి చెప్పామని తెలిపారు. దళితుల మీద ఉన్న ప్రేమ మాలల మీద ఎందుకు లేదని పాలకులను ప్రశ్నించారు. కనుక తక్షణమే చితికిపోయిన మాల బేగారులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, ప్రతి మాల బేగారులను 3 సెంట్ల ఇంటి స్థలంతో పాటు నిర్మించుకోవాలని, పెన్షన్ ఇవ్వాలని, 2 ఎకరాల సాగు భూమిని ఇవ్వాలని, ప్రతి మాల బేగారుకు గుర్తింపు కార్డు ఇవ్వాలని, అన్ని బ్యాంకుల రుణాలు తీసుకున్న రుణంపై ప్రతి మాల బేగారులకు 50% సబ్సిడీ ఇవ్వాలని, రాబోయే రోజుల్లో మా విప్లవాన్ని చూడాలనుకుంటే మా సమస్యలను నిర్లక్ష్యం చేయాలకూడదని, లేదంటే రేపు జరగబోయే ఎన్నికల్లో మా సత్తా ఏమిటో నిరూపిస్తామని తెలిపారు. రాష్ట్రంలో ఎక్కడా కూడా లేని విధంగా ఎమ్మిగనూరులో అంబేద్కర్ భవనానికి 1 ఎకరా 60 సెంట్ల స్థలాన్ని కేటాయించిన ఘనత ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డికే దక్కుతుందని ధన్యవాదాలు తెలిపారు. మాలా బేగారులుగా సమస్యల కూడా పరిష్కారం చేస్తే కూడా మాకు ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారితో సాధ్యమని, మాల బేగారుల సమస్యలపై అసెంబ్లీలో కూడా తమ గళాన్ని వినిపిస్తానని హామీ ఇచ్చారు. అలా తమ గళాన్ని వినిపించాలని పక్షంలో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు నియోజకవర్గ వేలాది మంది మాల బేగారులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్
ఏ అసురుడు సృష్టించిన పంచమ తంత్రం.
35 సంవత్సరాల క్రితం నుంచి మా తాత ముత్తాతల నుంచి ఈ వృత్తిని నమ్ముకొని గ్రామాన్ని కాపుగాచుకొని ఎన్నో అనారోగ్యాలకు గురై ఈ రోజు వేలకు వేల సంఖ్యలో మా యొక్క పెద్దలు మరణిస్తే ఏ ప్రభుత్వం కూడా దీని మీద మాట్లాడడం లేదు. అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే.
ఒక్క పిలుపుకే వేల మంది వచ్చారంటే రేపు రాబోయే రోజుల్లో మేము పిలుపునిస్తే మీ రాజకీయ పీఠాలు కదులుతాయి. ఇది ప్రతి రాజకీయ పార్టీకి హెచ్చరికిస్తా ఉన్నాం. ఇది గుర్తుపెట్టుకోవాలి. మాల బేగారులని ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తింపు చేయాలి, వారికి పింఛను ఇవ్వాలి. 3 సెంట్లు చొప్పున ప్రతి బేగారికి ఇల్లు కట్టించి ఇవ్వాలి. 2 ఎకరాల చొప్పున ప్రతి నిరుపేదైన బేగారికి భూములు ఇవ్వాలి. ప్రతి మాల బేగారికి గుర్తింపు కార్డు ఇవ్వాలి. ఏ ప్రభుత్వ బ్యాంకుల్లో, ఏ గవర్నమెంట్ బ్యాంకుల్లో, ఏ ప్రైవేట్ బ్యాంకుల్లో రుణం తీసుకున్నా 50% మీకు సబ్సిడీ కావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో మా విప్లవాన్ని చూడాలనుకుంటే మా సమస్యలని నిర్లక్ష్యం చేయండి. లేదంటే రేపు జరగబోయే ఎన్నికల్లో మా సత్తా ఏమో మేము చూపిస్తామని కూడా మేము డిమాండ్ చేస్తాం. ఏళ్ల తరబడి గుడ్డికి కూడికి నోటికి నోచుకోనటువంటి మాల బేగారులు ఈ రోజు ఇళ్లు లేక, స్థలాలు లేక, పొలాలు లేక నిరుపేదలై నిరక్షరాస్యులై వారి గురించి కనీసం ఏ ఒక్కరూ ఆలోచించడం లేదు. అంటే కేవలం మా ఓట్ల కోసమా? గుర్తు పెట్టుకో బిడ్డ, 75 లక్షల పైసలకు మేమే మార్చిన చరిత్ర మా మాల జాతిని గుర్తుపెట్టుకో. మీ అధికారుల ఆఫీసుల్లో శవాలను తెచ్చి పూడుస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నా. కాబట్టి దీన్ని రేపు గౌరవనీయులైనటువంటి శాసనసభ సభ్యులు రేపు అసెంబ్లీలో మా సమస్యల మీద గళం విప్పకపోతే రేపు ఉద్యమం తీవ్రత చేస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకా ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారిని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆయన ఒక్కడే మా యొక్క బాధలు బాధ్యతలను తీసుకునే ఏకైక వ్యక్తి ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మా అందరి మాలల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం జయనాగేశ్వర రెడ్డి గారికి. ఎందుకంటే ఈ రోజు కోట్లు విలువ చేసేటువంటి ఎకరా 60 సెంట్లు బాబాసాహెబ్ అంబేద్కర్ భవానికి ఇచ్చినటువంటి ఘనత మా ఎమ్మెల్యే. ఇది రాష్ట్రంలో ఎవరు కూడా ఎకరా 60 సెంట్లు బాబాసాహెబ్ అంబేద్కర్ భవన్కి ఇచ్చినటువంటి చరిత్ర ఈ రోజు బీవీ కుటుంబానికి చెందుతుందని మీ అందరికీ ఆయన మాత్రమే మన బాధలు, మన సమస్యలు ఇక్కడ పట్టించుకుంటారని వివిధ నియోజకవర్గాల నుంచి కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరి తరపున జయనాగేశ్వర రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మన యొక్క సమస్యలని ఆయన తెలపాలని, సీఎం చంద్రబాబు గారికి తెలపాలని మేము మనవి చేసుకుంటాం. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే గారు శాసనసభ సభ్యులు వివరిస్తారని మాట కూడా ఇవ్వడం జరిగింది. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వర్ధిల్లాలి మాలవే గారు ఐక్యత, వర్ధిల్లాలి మాలవే గారు ఐక్యత. జై.
గత 75 సంవత్సరాల నుంచి మాల బేగారులు గ్రామాల్లో గుంతలు తీస్తూ రైతుల ఇండ్లను కాసుకొని ఆర్థికంగా సామాజికంగా వెనకబడి వాళ్ళకి కనీసం ఏ ప్రభుత్వ గుర్తింపు కూడా లేకుండా ఈరోజు ఆ చాకిరి వెట్టి చాకిరి చేయడం అంటే ఆషామాషి విషయం కాదు. కొన్ని వేల మంది అంతులేని రోగాలతో చనిపోవడం కూడా జరిగింది. ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ ఎందుకు మమ్మల్ని గుర్తించడం లేదు? ఈరోజు అదే మాదిగలు చూసుకుంటే చెప్పు కుట్టే కళాకారులకు పింఛనిస్తుంది. మేము ఏం పాపం చేశామని మా మీది కక్ష. అందుకోసమనే మా కడుపు మండింది. మేము ఉద్యమ బాట పట్టాం. రేపు శాసనసభలో ఖచ్చితంగా రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన ప్రతి శాసనసభ సభ్యుడు మా యొక్క బాధల్ని అక్కడ గళం ఖచ్చితంగా విప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రదర్శన చేయడానికి గల కారణం ఏంటంటే, గతం నుంచి కూడా మేము ఇప్పుడే కాదు 20 సంవత్సరాల నుంచి ఒక దళిత బహుజనుడికి న్యాయం జరుగుతుందంటే అది బీవీ కుటుంబం సంబంధించి బీవీ కుటుంబం మాత్రమే చేయగలుగుతుంది. ఎందుకంటే గతంలో 300 మందికి 3 సెంట్లు చొప్పున లక్షల కోట్లు విలువ చేసే భూమిని ఇచ్చిన ఘనత బివి మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా ఇప్పుడు 2018లో అదే ఎకరా 60 సెంట్లు దాదాపుగా లక్షల కోట్లు విలువ చేసే భూమిని ఈరోజు అంబేద్కర్ భవన్కి ఇచ్చినటువంటి ప్రదాత మా ఆశాజ్యోతి ఆయన బివి జయనాగేశ్వర రెడ్డి గారు. కాబట్టి ఆయన అయితేనే మా సమస్యల్ని శాసనసభలో గళం విప్పుతారని చెప్పేసి ఈరోజు ఇక్కడ ప్రదర్శన చేయడం జరిగింది.